తనకు ఇవ్వాల్సిన డబ్బులు అడిగినందుకు మామ, బావ, బావమర్ది దాడులు చేస్తున్నారని, తనకు ప్రాణ‌హాని ఉందని, రక్షణ కల్పించాలని నెల్లూరు నగరం పద్మావతి సెంటర్ కు చెందిన ఏసీ మెకానిక్ సయ్యద్ షకీల్ పోలీసులకు విజ్ఞప్తి చేశారు. నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం నిర్వహించారు. షకీల్ మాట్లాడుతూ తాను ఏసీ మెకానిక్ గా పనిచేస్తున్నానని, ఈ క్రమంలో సొంతంగా ఏజెన్సీ పెట్టుకునేందుకు తన తాత ఇచ్చినటువంటి ధనలక్ష్మీపురంలో సొంత ఇల్లును అమ్మి ఆ డబ్బులతో వ్యాపారం చేయాలనుకుంటున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో తన భార్య తండ్రికి చెప్పి తనకు ఇవ్వాల్సిన 2 లక్షలు ఇవ్వాలని అడిగినట్లు చెప్పారు. వెంకటేశ్వరపురంలో తన అత్తగారింటికి వెళ్లి తన భార్యను తీసుకురావడానికి వెళితే తన బావ బామ్మర్దులు కొంతమంది మారణాయుధాలతో దాడి చేశారని, తనకు ప్రాణ‌హాని ఉందని ఆవేదన వ్యక్తం చేశాడు.
నమస్కారం అండి, నా పేరు సయ్యద్ షకీల్ అండి. నా పేరు ధనలక్ష్మీపురము, మా ఊరు నెల్లూరు జిల్లా, రూరల్ అండి మాది. మేము ఇప్పుడు పద్మావతి సెంటర్లో నివాసం ఉంటున్నాము. నేను మా అమ్మ నాన్న, మా భార్యతో పాటు బిడ్డలతో పాటు ఉంటున్నాము. నేను ఏసీ మెకానిక్ని, ఎల్జీలో పనిచేస్తున్నాను గత 1.5 సంవత్సరం నుంచి నెల్లూరులోనే. సడన్గా నాకు అక్కడ పని బాగా చేస్తుండగా కంపెనీ వాళ్ళు ఆఫర్ ఇచ్చారు, సర్వీస్ సెంటర్ పెట్టుకోమని చెప్పి ఇచ్చారు. నాకు ఆఫర్ ఇస్తే నేను పని మొదలు పెట్టానండి. మద్రాసు బస్ స్టాండ్ దగ్గర పెద్ద ఆఫీస్ పెట్టాను, మొత్తం చేశాను. కానీ పెట్టడానికి డబ్బులు లేక వేరే వాళ్ళని అడిగి ఉన్నాను, నా ఫ్రెండ్స్ని పార్ట్నర్షిప్గా చేసుకుందామని చెప్పి. లాస్ట్ టైంకి అక్కడ అబ్బాయికి డబ్బులు అందక నా ఇల్లు వాగలేటిపాడులో ఏదైతే ఉందో, మా తాతగారు నాకు నా భార్యకి రాసి ఇచ్చిన ఇల్లు, నా పెళ్లిలో కూడా ఇచ్చిన ఇల్లు అది. వెళ్ళి నేను మా మావయ్య గారిని అడిగాను. ఆయన కాపు వీధిలో ఉంటారు వాళ్ళు, జనార్దన్ రెడ్డి కాలనీ వాళ్ళు మా అత్త మామయ్య అక్కడే ఉంటారు. నా భార్య మొన్న శుక్రవారం వరకు నా ఇంట్లోనే ఉంది, సెలవులు వస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళింది, వెళ్ళొస్తాను అని చెప్పి పంపించాను నేను. ఈ లోపల నాకు డబ్బులు అడ్జస్ట్ కాక మా మామయ్య దగ్గరికి అడగక నేను ఇల్లు అమ్ముకో, నీకు ఇంకేం లేదు కదా, అదొక్కటే ఉంది, కానీ దాన్ని నిలబెట్టుకో, నాకు 2 లక్షలు ఇవ్వాలి, అది ఇచ్చేసేయి. సరే మామ నేను ఇస్తానంటే నాకు సంతోషం వేసిందండి. 2 రోజుల్లో ఇల్లు అమ్మకానికి కూడా వచ్చింది. మంగళవారం రోజు ఆ ఇంటిని కొనుగోలు చేసేవాళ్ళు అడ్వాన్స్ ఇచ్చే టైంకి దానికి అడ్డుపడి 10 మంది ఎంప్లాయీస్ని ఆ రోజు నైటు హైదరాబాద్కి పంపించాల్సి ఉంది ట్రైనింగ్కి. అడ్డుపడి వాళ్ళని ఆ ఇంట్లో ఇవ్వద్దు అబ్బాయికి, నాశనం చేసేస్తాడు అది ఇది అని చెప్పి చెప్పడం జరిగింది. అతను నాకు ఏమీ అర్థం కాక ఆ టైంలో పరువు పోయింది, ఎక్కడ పని చేసుకోలేను, ఇంకా ఎంత పెద్ద ఆఫీస్ పెట్టి ఎత్తలేని పరిస్థితిలో వాళ్ళ షాప్ దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి కొంచెం గట్టిగా అరిచాను. నేను ఎటువంటి చేయి చేసుకోవడాలు ఏమీ చేయలేదు. వెళ్ళి అడిగాను, మామయ్య ఇంట్లో నమ్మకద్రోహం చేయకూడదు, ఆ ఇల్లు నీకే ఇచ్చేస్తాను, ఆ డబ్బులు నీకే ఇచ్చేస్తాను, నా జోలికి రాబాకండి, ఇది మూడోసారి సార్ నన్ను కొట్టడం వాళ్ళు చెప్పాను. చెప్పగా అతను నా బండి ఎక్కి విఆర్సీ దగ్గర దూకేసి పోలీస్ స్టేషన్ వెళ్ళి వన్ టౌన్లో నా మీద ఏదో చెప్పారు. సార్ గారికి వివరంగా చెప్పాను నేను, సిఐ గారికి. సిఐ సారు మీరు వెళ్ళండి నేను మాట్లాడతానని చెప్పి అక్కడి నుంచి పంపించేయడం జరిగింది. తర్వాత నా భార్య వెంకటేశ్వరం కాలనీకి వెళ్ళి ఉంది సెలవులని చెప్పి తెచ్చుకుందామని అక్కడికి పోగా అమ్మాయి ఫోన్ కట్ చేస్తూ ఉంది. దానికోసం వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను. వాళ్ళ ఇంటికి వెళ్తే ఏం కక్ష పెట్టుకున్నారో ఎప్పటి నుంచి పెట్టుకున్నారో నాకు తెలియదు. వెళ్ళగానే నా పిల్లోడు వచ్చి ఎత్తుకుంటున్నాను నేను మా పిల్లోడిని బండి ఆపి. సడన్గా కళ్ళల్లో కారం కొట్టేసింది మా భార్య. మా బామ్మర్ది రోడ్డు మీద టీషర్ట్ మొత్తం లాగేసి రోడ్డు మీద నెట్టి నా భార్య, నా బామ్మర్ది, మా మామయ్య వాళ్ళ స్నేహితులని పక్కా స్కెచ్ వేసి నాకు కర్రలతో గొడ్డలతో దాడి చేశారు. ఒళ్ళంతా గాయాలు, పైన తలకి కుట్లు పడ్డాయి, మొత్తం కొడవలతో కూసున్నారు. లోపలంతా చాలా ఉన్నాయి, చూపిమంటే చూపిస్తానండి.
చెప్పి
అబ్బా, చూపి చూపి అట్టే ఉంటుంది.
కాళ్ళ మీద మొత్తం
కాసేపు కాసేపు అట్టే
సురేంద్ర సహాయం
అట్టే ఉండదు.
అట్లా ఉండండి బాబు.
ఇటు తిరగాలి, అట్టే అట్టే పెట్టుకుని
కాళ్ళ కాడ కూడా కొట్టున్నారండి. లోపలంతా చాలా చాలా లావుగా అయింది. ఆయన పేరు
ఒక నిమిషం కానీ మీరు వేసుకోండి.
ఇదేనండి. నా బామ్మర్ది పేరు సయ్యద్ అబ్దుల్ అజీజ్, అమ్మాయి పేరు ఫిర్దోస్ అండి. ఇట్లా జరగగా ఆల్రెడీ అటెంప్ట్ మర్డర్ అండి, చంపేపోయారు. నాకు తెలిసిన ఎవరు దారిలో పోతూ పోలీసు వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వగా వాళ్ళు వచ్చి ఆపారండి. వాళ్ళు అక్కడ ఏదో చిన్న చిన్న చిత్తగా భయపడిపోయి చిన్న చిన్నగా ట్రీట్మెంట్ తీసి నన్ను 2 టౌన్ దగ్గర వదిలిపెట్టేశారు రోడ్డు పైన. సార్ వాళ్ళు చెప్పగా నేను పెద్ద ఆసుపత్రికి వెళ్ళాను. అక్కడ నుంచి ఇంటిమేషన్ వచ్చింది. వచ్చిన తర్వాత మరుసటి రోజు, ఆ రోజు కేసు కూడా ఫైల్ చేయలేదు. మరుసటి రోజు నా మీద కేసు ఫైల్ చేయండి అని నేను తిరగగా ఎక్స్ కార్పొరేటర్ అయిన జహీర్ భాయ్ని తీసుకొని వచ్చి వాళ్ళు నా మీద కూడా కేసు పెట్టి ఎందుకు ఇంటికి వెళ్ళామంటే నేను భార్య కోసం వెళ్ళానండి. నేను నా భార్య బిడ్డలు మళ్ళీ పోతారు, ఇట్లా మూడోసారి జరిగింది నాతో. నేను హైదరాబాద్లో ఉండగా కొంచెం తప్పులు చేశాను, నేనేం చేయలేదు అనట్లేదు, కానీ అన్నీ వదులుకొని వచ్చి నా పిల్లలు బిడ్డలు బాగుండాలని నేను బ్రతుకుతున్నాను.
ఏం కేసు పెట్టారో తెలియదండి. వైట్ పేపర్ల మీద అప్పుడు నాకు ఏం మతి అర్థం కావడం లేదు. ఎవరు లేరు నా తోడు. నా వైట్ పేపర్ మీద సంతకాలు పెట్టించుకున్నారు స్టేషన్లో. ఇప్పటికీ వాళ్ళు నన్ను చంపేస్తారు, నాకు థ్రెట్టింగ్ ఉందండి, చంపేస్తామని తిరుగుతూ ఉన్నారు. దయచేసి అందరూ నాకు హెల్ప్ చేస్తారని కోరుకుంటూ.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar.